Super six, super six. Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Super six, super six.
Super hit, Super hit.
మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి.
శక్తి, మహాశక్తి, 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 మహాశక్తి,
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. Super six, super six, super six, super six, super six. K E Shyamala గారి నాయకత్వం, షా- కెఈ శ్యాంబాబు గారి నాయకత్వం, కెఈ శ్యాంబాబు గారి నాయకత్వం. Super six, super six.
వచ్చింది, పంపిస్తాలే. ఏం బస్సు ఫ్రీ ఇచ్చినారని అందరూ వచ్చినారబ్బా.
గారి నాయకత్వం, కెఈ శ్యాంబాబు గారి నాయకత్వం, కెఈ శ్యాంబాబు గారి నాయకత్వం, కెఈ శ్యాంబాబు గారి నాయకత్వం. Super six, super six, super six. Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
Super six, super six.
Super hit, Super hit.
మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి, మహిళా శక్తి.
శక్తి, మహాశక్తి, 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 మహాశక్తి,
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
విజ్ఞప్తి చేస్తున్నాం.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు సుధాకర్ అన్నకి, అలాగే ముఖ్యంగా ఒక్క పిలుపుతో ఇంతమంది ఆడవాళ్ళు కదిలి వచ్చినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తూ.
మరి మీ అందరూ చెప్పాలా, తెలుగుదేశం గవర్నమెంట్ ముద్ద లేకపోతే వైఎస్ఆర్ గవర్నమెంట్ ముద్ద అని చెప్పి మీరందరూ చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే గత సీఎం మీరు మావాళ్ళు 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 అని చెప్పి చెప్పిన మాటలు సగానికి సగం కొరత చేసి మీ అందరికీ కూడా అన్యాయం చేయడం జరిగింది. ఆనాడు లోకేష్ బాబు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో మడమ తిప్పకుండా కంపల్సరీగా ఏదైతే మహిళలకు మేము మాట ఇచ్చామో ఆ మాట మేము పూర్తి చేసుకోవాలని చెప్పి మన స్టేట్ లో ఆర్థిక పరిస్థితి బాగలేకుండా కానీ మాట మనం మీరకూడదు, కంపల్సరీ ఆడవాళ్ళకి చెప్తాము, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఆడవాళ్ళకి ముందు పథకాలన్నీ కూడా వదులుకుంటూ వస్తున్నాం. మరి పత్తికొండకు వచ్చే లోపల ఈ రోజు మరొక్కసారి ఎలక్షన్ గెలిచినంత ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంతమంది మహిళలు రావడము పత్తికొండ హిస్టరీలో ఇది ఫస్ట్ టైం అని సభాపూర్వకంగా చెప్తున్నాను. మరి రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కరికి ఆ బీసీ మహిళలకి, బీసీ ప్రజలకి ఏదైతే చెప్పామో అది కూడా కంపల్సరీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే పూర్తి చేస్తామని చెప్తున్నాం. మరి ప్రతి ఒక్క ఇంటికి నీళ్ళ కుళాయి తీసుకొస్తాం చెప్పాం, అది కూడా తొందరలో ప్రారంభం చేస్తున్నాము. మరి గత ఐదేళ్లుగా మన స్టేట్ ఏదైతే నాశనం అయిందో మనకి సంవత్సరం పైగా పట్టింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి వల్లనే సాధ్యమైతాది. తన తనకి తోడు సొంత కొడుకు లోకేష్ బాబు గారు, ఇంకొక కొడుకు పవన్ కళ్యాణ్ గారు కూడా తోడు ఉండి మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ ని దారిలో పెట్టి తీసుకొని పోతున్నారు. మరి మీ అందరూ కూడా ఆలోచించండి, మిమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెట్టడానికి పిలిచలేదు, మీరందరూ కూడా మాతో పాటు ఉన్నారు అని చెప్పి ఒక ఆశతో మీరు ఎంతమంది కదిలొస్తారో చూడాలని చెప్పి ఈ రోజు కదిలించాము. మీరు మాతో పాటే ఉన్నారు అని చెప్పి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది మహిళల్ని, అమ్మల్ని, అక్కలని, చెల్లెల్ని చూస్తే ఆనందంగా ఉంది. మిమ్మల్ని ఇంకెక్కువ కష్టపెట్టము. ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ కాలేజీలో భోజనాలు ఉన్నాయి, భోజనాలు ఆస్వాదించి మీ ఆశీర్వాదం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ కి, పవన్ కళ్యాణ్ కి ఇచ్చి బయలుదేరుతారని కోరుతూ, మరి ఇంతమంది కష్టపెట్టేందుకు మీ అందరూ కూడా క్షమాపణ కోరుతూ మరి ఒకసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, తెలుగుదేశం.